రహస్య సాధనలు YouTube ఛానల్కు స్వాగతం. ఒక సాధకుడు మమ్మల్ని సంప్రదించి ఇంట్లో ఎలాంటి పీడకలలు పడకుండా, అలాగే ఎలాంటి చెడు శక్తులు సంచరించకుండా ఇంటికి రక్షణ కొరకు మరియు గ్రహదోషాల విముక్తి కొరకు ఏదైనా మంత్రాన్ని ఉంటే అందజేయండి అని మమ్మల్ని అడగడం జరిగింది. ఆ సాధకుడి కొరకు మరియు ఎవరైతే ఈ గ్రహదోషాల ప్రభావం నుండి ఇబ్బందులు పడుతున్నారో మరియు ఇంట్లో చెడు శక్తుల ద్వారా ఇబ్బందులు పడుతున్నారో వారి కోసం, మరియు ఎవరికైతే పీడకలలు పడతాయో వారి కోసం ఈ రోజున కాలభైరవ స్వామి వారి యొక్క గాయత్రి మంత్రాన్ని అందించడం జరుగుతుంది. కాలభైరవ స్వామి కాలానికి అధిపతి. ఆయన ఆధీనంలోనే కాలం ఉంటుంది కనుక ఆయన యొక్క ఆశీర్వాదం, ఆయన యొక్క మంత్రశక్తి మనతో ఉన్నట్లయితే ఎలాంటి చెడు సంఘటన కావచ్చు, ఎలాంటి చెడు ప్రభావం కావచ్చు మనపైన కానీ మన ఇంటిపైన కానీ పడదు. మరియు ఈ యొక్క గ్రహదోషాల సంపూర్ణ విముక్తి అనేది మనకు లభిస్తుంది. ఈ పీడకలల సమస్య కూడా మనకు ఉండకుండా ప్రశాంతంగా మన జీవితం అనేది ముందుకు సాగుతుంది. మన ఆగిపోయిన కార్యక్రమాలు కూడా ముందుకెళ్లడం జరుగుతుంది. అయితే ఈ యొక్క గాయత్రి మంత్రాన్ని మనం ఏ ప్రకారంగా ప్రయోగించాలో ఇప్పుడు వివరిస్తాను. ముందుగా ఈ ప్రయోగాన్ని మీరు శనివారం రోజు లేదంటే ఆదివారం రోజున ప్రారంభించాలి. అలాగే మాంసాహారం, మద్యపానం, ధూమపానం ఇలాంటి వాటన్నిటికీ దూరంగా ఉండి నిష్ఠతో ఈ యొక్క కార్యక్రమం చేయాలి. అంటే ఇదే మంత్రశక్తిని మీరు ఇంకా తీవ్రంగా పొందాలి అనుకుంటే అమావాస్య రోజున ప్రారంభించండి. దక్షిణ ముఖం తిరిగి రాత్రి పది గంటలకు నలుపు రంగు ఆసనాన్ని పరుచుకొని మీ ఎదురుగా ఒక పీఠం పైన నలుపు రంగు వస్త్రాన్ని పరిచి ఇది మీరు దక్షిణ ముఖం తిరిగి చేయాలి. చక్కగా ఆ నల్లబట్ట పైన పిడికెడు నల్ల నువ్వులు కుప్పలాగా పోసి దానిపైన ఒక మట్టి దీపం పెట్టి అందులో నువ్వుల నూనె పోసి దీపాన్ని ప్రజ్వలితం చేయాలి. పసుపు రంగు పువ్వులను, అలాగే ఒక స్వీట్ పాను మరియు ఏడు మినపగారెలు, ఏడు లడ్డూలను పీఠం పైన పెట్టి కుంకుమ, పసుపు, గంధం కూడా సమర్పించి మీరు మంత్రజపం చేయవలసి ఉంటుంది. ఈ యొక్క ప్రయోగంలో నల్ల హకీకుమాలను మీరు వినియోగించండి. ఏదైతే ప్రాణప్రతిష్ఠ చేయబడింది ఉంటుందో అది రోజు పదకొండు మాలల జపం చేయాలి. ఒకవేళ మీకు రాత్రి సమయం అనేది కుదరకపోతే సాయంకాలం అంటే సూర్యాస్తమయ సమయం తర్వాత మీరు ఈ యొక్క మంత్రజపం చేయవచ్చు. గుర్తుపెట్టుకోండి, ఈ ప్రయోగం చేసే సమయంలో మీరు పదకొండు మాలలు ఖచ్చితంగా జపం చేయాలి గాయత్రి మంత్రాన్ని, కాలభైరవ స్వామి వారి గాయత్రి మంత్రాన్ని మధ్యలో లేవకూడదు. అలాగే ఏకాంతంగా చేస్తే దీని ప్రభావం అనేది తొందరగా మీ జీవితం పైన పడుతుంది.
మీరు ఏకాంత గదిలో చేయొచ్చు, పూజ గదిలో అయినా చేసుకోవచ్చు. పదకొండు రోజులు నిష్ఠగా చేయాలి. ఇలా చేస్తే మీకు కానీ మీ కుటుంబ సభ్యులకు కానీ ఎలాంటి పీడకలలు రావు, ఎలాంటి దుష్ట శక్తులు కూడా ఇంట్లో సంచరించవు, అవన్నీ బయటికి వెళ్ళిపోతాయి. దాంతోపాటుగా మీకు అద్భుతమైన ఒక రక్షా కవచం అనేది ఈ యొక్క ప్రయోగం ద్వారా మీకు లభిస్తుంది. మరియు ఈ యొక్క మంత్ర ఊర్జా శక్తి అనేది అధికంగా పెరగడం వల్ల మీకు అంటే కనీసం మీరు పదకొండు రోజులు చేశారనుకోండి, ఖచ్చితంగా మీకు ఈ యొక్క మంత్రం ఊర్జా శక్తి అనేది అధికంగా పెరిగి మీకు ఎలాంటి గ్రహదోష సమస్యలు ఉన్నా కూడా అవన్నీ దూరం అయిపోతాయి. ఈ మంత్రాన్ని రోజువారీ జీవితంలో మీరు కనీసం ఒక మాల జపం చేసినట్లయితే సూర్యాస్తమయ సమయంలో మీ సర్వ కార్యాలు కూడా సిద్ధిస్తాయి. మీ ఆగిపోయిన కార్యాలు కూడా అవి విజయవంతంగా ముందుకెళ్ళడం జరుగుతుంది. శత్రుబాధ కూడా ఉండదు. ఎవరికైతే ఈ నల్ల హకీక్ మాల ప్రాణప్రతిష్ఠ చేయబడింది కావాలో వారు మమ్మల్ని సంప్రదించండి. అలాగే ఈ వీడియో కనుక ఉపయోగకరంగా ఉంది అనుకుంటే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై మహాకాళి, జై శ్రీ మహాకాళి.